హాయ్ అండి, welcome back to my channel. నమస్తే అండి అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? మేమైతే చాలా బాగున్నాం. చూడండి, ఇంకా ఒక స్వీట్ రెసిపీ తెలిసిందే కావచ్చు అందరికీ. ఇంకా పల్లి చిక్కి అనమాట. మేమైతే బుడ్డలు గట్టాలని అయితే అంటాము దీనిలో అయితే కొందరు పల్లి చిక్కి అంటారు. ఇంకా రౌండ్గా చేసుకుంటే గట్టాలంటాం, మేము చిక్కినైనా గట్టమే అంటాము, గట్టనైనా గట్టమే అంటాం అనమాట. ఇంకా మా పిల్లలు అయితే చాలా రోజుల నుంచి అడుగుతున్నారు, అందుకే చేశాను. ఇంకా అందులో రాఖీ పండగ ఉంది కదా అనేసి చేశాను అనమాట. మొన్న రాఖీ పండగ ముందు రోజు నైట్ ఇంకా మీకు కూడా షేర్ చేద్దామనేసి ఇంకా పిల్లల దగ్గర నుంచి పెద్దల వరకు బలాన్ని బాగా ఇస్తుంది. ఇందులో నువ్వులు కూడా యాడ్ చేశాను అనమాట. నేను నువ్వులు, బెల్లము, పల్లీలతో చేశాను. చాలా బాగున్నాయి టేస్ట్ అయితే. ఇంకా నెయ్యి వేసి చేసుకున్నామంటే భలే వచ్చాయన్నమాట. ఇంకా ఎలా చేసుకోవాలో చూసేద్దామా. కావాల్సిన పల్లీలు, నువ్వులు, బెల్లము, టేస్టీ కోసం నెయ్యి అనమాట. ఇంక ఇది కూడా ఫ్రెష్గా చేసింది అనమాట నెయ్యి. ప్రత్యేకంగా దీనిలో కోసమే చేసుకున్నాను నేను నైట్ అయితే. వీడియో పెట్టాను కదా నెయ్యి వీడియో, అదే అనమాట ఇది. దీనిలో చేయాలనేసి నెయ్యి చేశాను అనమాట. వీటిని చేయాలనేసి ముందుగా అయితే ఒక కప్పు పల్లీలను తీసుకొని మంట సిమ్లో పెట్టుకొని దూరగా వేయించుకోవాలి. బాగా లోపలి దాకా వేగే వరకు వేయించుకోవాలి, అప్పుడే టేస్ట్ ఉంటుందన్నమాట చిక్కీ, పల్లి చిక్కీ. చూడండి, ఇలా బాగా లోపలి దాకా వేగే వరకు సిమ్లోనే పెట్టాలి. హైలో అయితే అస్సలు పెట్టకండి, త్వరగా వేగిపోవాలని హైలో పెట్టామంటే పచ్చి పచ్చి ఉంటుంది అనమాట లోపల. ఇంకా మా పిల్లలైతే ఇక్కడ బెల్లాన్ని అయితే పొడి చేయాలని కూర్చున్నారు చూడండి ఇద్దరు. ఇంకా నేనైతే పల్లీలు అయితే వేయించేసాను. ఇంకా నువ్వులనైతే మనం వేయించాల్సిన అవసరం లేదు, కడాయి ఎలాగో హీట్గానే ఉంది కదా, ఆఫ్ చేసి నువ్వులు వేసి కొద్దిగా గరిటెతో కలిపామంటే అవి వేడైపోతాయి. మనం కడాయి వేడిగా ఉంది కాబట్టి మంట పెట్టామంటే అవి మాడిపోతాయి, అందుకే కొద్దిగా వేడి అయితే సరిపోతుంది వీటికి, నువ్వులకి. ఇంకా ఇవి కూడా ఒక కప్పులు అయితే తీసి పెట్టుకుందాం. చూడండి, ఇంకా పల్లీలు చల్లారాలి. చూడండి, బాగా వేగిపోయాయి కదా. ఇవి చల్లారిన తర్వాత ఇంకా మనము పొట్టు తీసేసుకోవచ్చు. ఇంకా నువ్వులను కూడా సపరేట్ చేసుకుంటున్నాను, ఎందుకంటే ఇందులో బెల్లము పాకం చేయాలి కాబట్టి కడాయిలో. ఇంకా అన్నీ రెడీ అయిపోయాయి. బెల్లం కూడా మా పిల్లలు పొడి చేసేసారు. ఇంకా చూడండి, ఈ పిల్లలని ఒక గ్లాస్ కానీ లేదా మనం ఒక క్లాత్ కానీ ఏదైనా పెట్టి ఇలా పొట్టంతా తీసేసుకోవాలి. ఇంకా నేను కొద్దిగా గ్లాస్ అయితే బలంగా ఉపయోగించవచ్చు అనేసి పల్లీలను అయితే ఇలా ఒత్తుతున్నాను అనమాట గ్లాస్ తోటి. ఇంకా ఒత్తిన తర్వాత చేత్తో పొట్టు మొత్తం పోయేలాగా చేత్తో మెదుపుకొని ఇంకా పొట్టును సపరేట్ చేసుకోవాలి. చూడండి, ఇలా పొట్టు అంతా తీసేసాం కదా. ఇంక ఇప్పుడు బెల్లం పాకం అయితే చేసుకుందాము. చూడండి, పాకం చేసేటప్పుడు మీకు ఒకటైతే చెప్తాను. మనకు చిక్కీ మరీ గట్టిగా రావాలనుకుంటే పాకం అనేది ముదురుగా చేసుకోవాలి. ఇంకా చిన్నపిల్లలు తినేవాళ్ళు, చిన్నపిల్లలు కొద్దిగా మరీ గట్టిగా ఉంటే తినలేరు కదా, కొద్దిగా స్మూత్గా రావాలనుకుంటే బెల్లం కరగబెట్టి కొద్దిగా పాకం నురుగులాగా ఉడుకుతుంది కదా, అలా వచ్చేటప్పటికి దించేస్తే సరిపోతుంది. చూపిస్తాను అది కూడా మీకు. చూడండి, బెల్లం బాగా కరిగిపోయింది కదా, బెల్లం వేసి కొద్దిగా వాటర్ వేసి కరగబెట్టుకోవాలి. చూడండి, ఇలా నురుగు వచ్చే విధంగా చేసుకొని ఆఫ్ చేసుకుంటే చిక్కి అనేది కొద్దిగా మెత్తగా ఉంటుంది. మరీ ఏమంటారు గట్టిగా రావాలనుకుంటే కొంచెం గట్టి పాకం చేసుకోవాలన్నమాట. ఇంకా దగ్గరికి రావాలి పాకం అనేది. ఇంకా చూడండి, ఈ పాకాన్ని అయితే వడగట్టుకుందాము. ఎందుకంటే అందులోకి నుసి కానీ ఏమో ఒకటి ఉంటాయి కదా, పుల్లలు లాంటివి బెల్లంలో, కొన్ని బెల్లంలో రాళ్ళు కూడా వస్తాయి. ఇంక ఇలా వేరే దాంట్లోకి సపరేట్ చేసుకున్న తర్వాత మనం పొట్టు తీసి పెట్టుకున్న పల్లీలు అలాగే వేయించిన నువ్వులు కూడా వేసేసి ఒకసారి మొత్తం బాగా కలుపుకోవాలి. ఇంక ఇలా కలుపుకున్న తర్వాత దీన్ని అయితే స్టవ్ పైన పెట్టుకొని ఇంకా బెల్లం పల్లీలకి బాగా బెల్లం పాకం పట్టే విధంగా ఒక ఫైవ్ మినిట్స్ కలుపుకుంటే దగ్గర అవుతుంది అది. చూడండి, ఇలా ఇందులోకి నెయ్యి అయితే యాడ్ చేసుకుందాం టేస్ట్ కోసం. నేను నెయ్యి చేసిన కడాయిలోనే వేసేసాను, పాకం వడగట్టాను అనమాట. నెయ్యి ఫ్లేవర్ కూడా ఉంటుంది కదా అనేసి ఇంకా టేస్ట్ కోసం ఇంకొంచెం నెయ్యి అయితే యాడ్ చేశాను. బాగుంది టేస్ట్ అయితే. చూడండి, దగ్గరికి అయింది కదా బాగా. ఇంక ఇప్పుడు ఒక ప్లేట్ కానీ లేకుంటే బటర్ పేపర్ కానీ, నా దగ్గర అయితే బటర్ పేపర్ అయితే లేదు, అందుకే ప్లేట్కి నెయ్యి అయితే వేసేసుకుంటున్నాను. బటర్ పేపర్ ఉంటే బటర్ పేపర్కి నెయ్యి వేసి ఇంకా ఈ పల్లి మిశ్రమాన్ని మొత్తం అందులో వేసేసుకోవాలి. మన దగ్గర అయితే బటర్ పేపర్ అలాంటివి లేవులేండి, అందుకే ప్లేట్కి నెయ్యి వేసేసు రాసేసుకొని మొత్తము ఇంకా ఈ పల్లి మిశ్రమాన్ని ఇందులో అయితే వేసేసుకుందాం. చూడండి, ఇలా అంతా పూసుకున్న తర్వాత ఈ పల్లి మిశ్రమాన్ని ప్లేట్ అంతా సమానంగా పరుచుకోవాలన్నమాట వేసి బాగా. చాలా బాగుంది. నేను ఇంకా పిల్లలు తింటారు కదా అనేసి కొద్దిగా మెత్తగానే చేద్దామనేసి పాకం ఎక్కువ ముదరనివ్వలేదనమాట. మనకి బాగా గట్టిగా రావాలనుకుంటే పాకం ఇంకా కొంచెం ముదురుగా చేసుకోవాలన్నమాట దగ్గరకు వచ్చే వరకు, అప్పుడైతే గట్టిగా వస్తాయి. ఇంకా మా పిల్లలు మరీ గట్టిగా ఉంటే తినరు కదా అనేసి నేను కొద్దిగా లేత పాకమే చేసి చేశాను అనమాట. చిన్నపిల్లలు అలా ఉంటేనే తింటారు. చూడండి, ఇంకా ఇలా బాగా పరుచుకున్న తర్వాత ఇంకా ఆరిన తర్వాత కట్ చేసుకోవాలి. మెత్తగా ఉంటాయి కాబట్టి మనకి ఇవి ఆరిన తర్వాత అయినా కట్ చేసుకోవచ్చు. గట్టి చిక్కీలు చేసుకునేటప్పుడు అది వేసిన ఒక ఫైవ్ మినిట్స్కి కట్ చేసుకోవాలి. ఇంకా నేను మెత్త చిక్కీలే చేశాను కాబట్టి ఆరిన తర్వాత కట్ చేస్తున్నాను. చూడండి, మా పిల్లలు నన్ను చేయనిస్తారు, నేను కట్ చేస్తాను నేను చేస్తాను అని అసలు ఆరాట పడుతున్నారు వాళ్ళైతే. నన్ను తీయని కూడా తీయనీయడం లేదు వీటిని. నేను తీస్తాను నేను చేస్తాను అని మొత్తం జడగొట్టేస్తున్నారు. చూడండి, ఇలా స్క్వేర్ షేప్లో మనకి ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో కట్ చేసుకోవచ్చు. మా పిల్లలు నన్ను తీయనీయకున్నారు అసలు. మా వాడు తీసేసి తింటున్నారు ఆల్రెడీ, అందుకే వద్దంటున్నాను నేను పెడుతుంటే. ఇంక ఇలా కొన్ని స్క్వేర్ షేప్లు అయితే చేశాను, ఇంకొన్ని అయితే ఉండలు కూడా చుట్టాను గట్టాల్లాగా, చూపిస్తాను అది కూడా.
ఇంకా ఆ స్క్వేర్ షేప్లో చేసినటువంటి మా పాప అయితే బాక్స్లో అయితే పెట్టేస్తుంది, స్టోర్ చేసుకోవచ్చు అనమాట, ఏం చెడిపోవు. చూడండి, ఇంకా ఇది మిగిలింది కదా, దీన్ని అయితే ఉండలు చుట్టుకుంటున్నాము. ఇంకా మా పిల్లలు కూడా చేస్తున్నారు చూడండి, చిన్న చిన్నవి. నేను మెత్తగా చేశాను కాబట్టి అలా ఉండలైనా చుట్టుకోవచ్చు, ఇలా స్క్వేర్ షేప్లో అయినా కట్ చేసుకోవచ్చు. మీకు రెండు రకాలు చూపించాను. ఇంకా మీకు గట్టిగా కావాలంటే గుర్తుపెట్టుకోండి, పాకం ముదురుగా చేసుకుంటే చిక్కీలు గట్టిగా వస్తాయి, కొద్దిగా లేత పాకం చేసుకుంటే కొద్దిగా మెత్తగా వస్తాయి, అంతే తేడా. పిల్లలు తింటారు కాబట్టి కొద్దిగా మెత్తగా చేసుకుంటే బాగుంటుందన్నమాట. చాలా బలం అండి ఇవి. పొద్దున్నే లేచి బ్రష్ చేసి తిన్నామంటే చాలా మంచిది. పిల్లలకు కూడా చేసి పెట్టండి, పెద్దలు కూడా తింటే చాలా మంచిది. నువ్వులు కూడా వేసాను కాబట్టి హెల్త్కి ఎంతో మంచిదన్నమాట. ఓకే ఫ్రెండ్స్, నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోవద్దు. ఇంకా మీకు ఏమన్నా రెసిపీస్ కావాలంటే కామెంట్లు తెలియపరచండి. Bye bye, thank you for watching.